GR9 Telugu టీవీకి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో కేటీఆర్ పర్యటన. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సిరిసిల్ల నియోజకవర్గం ఎమ్మెల్యే కల్వకుంట్ల తారకరామారావు ఈరోజు ఉదయం మార్నింగ్ వాకర్స్తో స్థానిక రైతు బజార్లో రైతులతో ముచ్చటించారు. అనంతరం వారితో చాయ్ తాగారు.
అది
మాట్లాడుకుందాం, ఏం చేయాలి? చేస్తున్నా ఇండ్లు
నడిపిస్తున్నాడు. మనకు అది ఇబ్బంది అనేది లేకుండేది.
కేవలం కేవలం నా మీద కోపంతోనే పని చేసాను, కేసీఆర్ మీద కోపంతో మా మీద కోపంతో మేమేదో ఇలా దోసుకుంటున్నామట, ఆయనకు అనుమానం వచ్చింది.
అదే
దాంతో
ఏముండదు సార్, ఆయనకు అసలు మన సిరిసిల్ల గురించి క్లారిటీ లేదు. నిన్న సభలు విన్నాం కదా,
ఏమన్నాడు, నేను
ఏముంది 150 కోట్లు కావాలన్నాడు. కాకపోతే 200 చిల్లర కోట్లు అని మళ్ళీ ఆదిత్య పక్క పోటీ చెప్తేనే ఆయనకు క్లారిటీ అనేది వచ్చింది తప్ప ఆయనకు అసలు కోట్ల గురించి అవగాహన లేదు.
నన్ను ఒకరిద్దరు ఏమంటే మీరే ఇచ్చిపోతే అయిపోతుంది కదా, నేను పోతాను నాకు తెలుసా, కానీ నేను మళ్ళీ మన గవర్నమెంటే వస్తాము, మనం సిరిసిల్ల అన్నట్టే అంతటి ఉంది తుఫాన్ వాతావరణం అనుకున్నాను.
మనకు తెలియదు.
పోయింది సరే, పోయినాక నా
అది మన అదృష్టం, దురదృష్టం అంతే. అనుకోలేదు సార్, అది అసలు కళలు వస్తాం అనుకోలేదు మన బీఆర్ఎస్.
పట్టణంలో ఉండే నేతన్నలతో కూడా నా రిక్వెస్ట్ ఒకటే, 4.5 నెలలు అయింది, పని లేదు, కాంచెలు బంద్ పట్టారు. ఇప్పుడన్నా ఈ ప్రభుత్వానికి గట్టిగా మెసేజ్ ఇవ్వకపోతే మనం మళ్ళీ వాళ్ళకే ఓట్లు వేసినాం అనుకో, చెప్తున్నాను వేసినాం అనుకో, ఏమనుకుంటారు, ఏం పని చేయకపోయినా ఏమి ఇవ్వకపోయినా మాకే గుంజుతున్నట్టు ఇదే కరెక్ట్ అనుకో. ఒకటే ఆలోచించుకోవచ్చు. అల్టిమేట్గా ఒక ఆర్డర్ గురించి ఇంకోదాని గురించి బతుకుదెరువు, ఆ బతుకుదెరువు కోసం ఇవాళ మీకు ఇంత మంచిగా 6-7 ఏళ్ళు మంచిగా నడిచింది. 6-7 ఏళ్ళు నడిచినాక ఆత్మహత్యలు బంద్ అయిపోయినాక దబ్బన సడన్ గా బంద్ చేస్తే కరెక్టా?
కరెక్ట్ కాదు.
అది నేను కూడా తుమ్మల నాగేశ్వరరావుకి చెప్పిన, చెప్పేటోళ్ళు అందరికీ చెప్పిన, ఇక వాళ్ళు వినే మూడ్లో లేరు. వాళ్ళు మొత్తం నువ్వే ఎడ్డమంటాడు తెడ్డమనాలను ఏం
మీరు వచ్చినాకనే కదా సార్ సిరిసిల్లకి అనేది ఒక గుర్తింపు అనేది వచ్చింది.
Thank you. కానీ
సేమ్ మళ్ళా మనకు 10 ఏళ్ల కింద ఎట్లా ఉందో ఉడిశాల తిరగ ఆ లెక్కల మారింది.
అంత భయపడాల్సిన
అంటే ఇప్పుడు అంటే ఆల్రెడీ పోతున్నాయి కదా, చనిపోతున్నాయి కదా, మళ్ళీ 4 నెలలు పని లేక ఇబ్బందులు ఉంటాయి కదా.
4 కుటుంబాల కాడికి కూడా పోయినా. కాకపోతే నేను సారు మేము గట్టి కొట్లాడతాం. మాకు మీకు రిక్వెస్ట్ చేసేది కూడా ఏంటంటే, ఒక 10-12 సీట్లు కింద మనం గెలిచినాం అనుకో, మళ్ళీ తిరిగి 6 నెలల కేసీఆర్ గారు రాజధాని శాసించగలరు. అలా ఆయన ఏం చెప్తే అదే ఆయన ఏం చెప్తే మళ్ళీ ఆ పరిస్థితి వస్తుంది.
రావాలండి, ఖచ్చితంగా రావాలి.
రైతుల బాధలు తెలుసు, నేతన్నల బాధలు తెలుసు. కేసీఆర్ గారు ఒక్క మాట మన కోసం గట్టిగా మాట్లాడితే 48 గంటలు ఆయన బంద్ పెట్టారు. సార్ సిరిసిల్లకు వచ్చినాడు ఒక మాట గట్టిగా అన్నాడు, ఈరోజు పాపడాలు అమ్ముకుంటాను. ఆ మాట అంటే దాని మీదకి వెళ్ళి ఆయన 48 గంటలు మాట్లాడకుండా ఆయన ప్రచారం బంద్ పెట్టించింది. అట్లున్నది కదా. వాళ్ళేమో అడ్డగోలుగా మాట్లాడుతున్నారు, మీరు చూస్తున్నారు, నోటికి వచ్చిన తిట్లు తిడుతున్నారు. అదే మంచిగా మనం మాట్లాడితే తిడతారు.
సంజయ్ అసలు 5 ఏళ్ళు ఏమైనా చేసినాడే? ఒకటి చెప్పు నాకు, సాంచల గురించి ఏమైనా ఎరికేనా ఆయన? నిధులు కాదు అసలు సాంచల గురించి కూడా. ఇప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కొంత చేసింది, మనం గవర్నమెంట్ ఉన్నాం. మరి మోడీ కూడా ఎంతో కొంత చేయాలి కదా. మొత్తం ఉన్నాయే పని చేసిండు, పవర్ లూమ్ బోర్డు ఎత్తేసిండు, జిఎస్టీ చేసిండు, చేనేత మీద మొదటి ప్రధానమంత్రి. క్లస్టర్ లేదు, మెగా పవర్ లూమ్ క్లస్టర్ రాలేదు. 5 ఏళ్ళు మాటలతోనే నడిపించారు తప్ప ఏం చేసిండు చెప్పి ఒకటి అడగాలి. నేను 10 ఏళ్లలో నువ్వు సిరిసిల్లకి ఏం చేసినావు అంటే చూపెడతాను. ఇది కట్టినాం, రైతు బజార్ కట్టినాం, లేకపోతే ఇంకో పని చేసినాం, కలెక్టరేట్ తెచ్చినాం, ఇవన్నీ చూపెట్టగలగాలి. అలా చూపెట్టమను. నాయకుడు అంటే ఓటేస్తే గౌరవం చెప్పగలగాలి, ఈ పని చేసిన. చలో ప్రచారం మీద నడిపిస్తాను. నేను పోయేస్తాను జర లోపల తిరిగేది. Thank you జర అందరు నేతన్నలు అందరికీ చెప్పండి దయచేసి. అమ్మ మర్చిపోలే అమ్మ. ఏం సంగతులు, బాగున్నారా? ఇక్కడ ఏం చేస్తున్నారు? చేస్తా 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 చేస్తా. రామ్మోహన్కి వివరాలు చేస్తా చేస్తా చేస్తా. రామ్మోహన్కి వివరాలు నేను చేస్తాను. నేను పోయేస్తాను. Thank you sir.